ప్రకాశం జిల్లాలో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పనిచేస్తున్నారని, వారి పిల్లలకు పదిహేను శాతం రిజర్వేషన్తో పాటు యాభై శాతం రాయితీ ఇవ్వాలని డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫోరం ఏపీ మీకోసం కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణను కలిసి వినతి పత్రం అందజేశారు. ప్రధానంగా ప్రైవేటు, కార్పొరేట్ సంస్థల్లో జర్నలిస్టుల పిల్లలకు అన్ని రాయితీలు ఇవ్వాలని కోరారు. ప్రతి జర్నలిస్టు పిల్లలకు ఇంటర్మీడియట్ వరకు యాభై శాతం రాయితీ ఇవ్వాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ జర్నలిస్టుల పిల్లల అభ్యున్నతి కొరకు యాభై శాతం రాయితీ ఇవ్వాలని ప్రత్యేకంగా కోరారు. ఈ కార్యక్రమంలో Democratic Journalist Forum A P executive committee member Nukathoti Ravikumar, B Srinivasarao, Lanka Raju, G Shivaji, P Surendra Kumar, Ubba Ashok, M థామస్తో పాటు పలువురు జర్నలిస్టులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.